విఆర్టీవీ తెలుగు న్యూస్కి అందరూ సబ్స్క్రైబ్ చేయాలని కోరుచున్నాను.
అందరికీ నమస్కారం. విఆర్టీవీ తెలుగు న్యూస్కి స్వాగతం.
ఆంధ్ర రాష్ట్రంలో తెలంగాణ తరహాలో కుల గణన చేపట్టారు. ఇక్కడ కేవలము కులగణన కాకుండా జనగణన చేపట్టారు. దేశవ్యాప్తంగా కూడా ఈరోజు కులగణన చేపట్టాల్సిన అవసరం ఉంది. అందుకోసం భారత కమ్యూనిస్ట్ పార్టీ కూడా కులగణన చేపట్టాలని చెప్పి జాతీయ పార్టీ కూడా పిలుపిచ్చింది. అయినప్పటికీ కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు పెడచెవిన పెడుతున్నాయి. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కులగణన సర్వే పూర్తి చేశారు. ఈ కులగణన చేయడం వల్ల ఆయా వర్గాలు, ఆయా కుల వృత్తులు వారికి ఏ మేరకు ఎక్కడెక్కడ ఏ ఏ సంక్షేమ పథకాలు అమలు జరపాలనేటువంటి ఆ ఆలోచన ఆ ప్రభుత్వాలకు కల్పించే విధంగా ఈ కులగణన తోడ్పడుతుంది. ఈ కులగణన వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. ఆ కుల వృత్తులు రాష్ట్రంలో ఎన్ని ఉన్నాయి, ఎవరెవరు కుల వృత్తులు చేస్తున్నారు, వారికి ఎలాంటి సంక్షేమ పథకాలు అమలు జరపాలి, దాంతోపాటు ఏ ఏ కులాల వారు ఈ రాష్ట్రంలో ఉన్నారు, వాళ్ళకి ఎలాంటి పథకాలని ప్రభుత్వము అమలు జరపాలి అనే విషయాన్ని ఈ కులగణన ద్వారా ప్రభుత్వానికి మార్గ నిర్దేశం చేసేదానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. అందుకోసమే కులగణన చేపట్టాలని ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు తెలంగాణలో కులగణన చేపడితే అక్కడ బీసీలు, ముస్లిం మైనార్టీలు కలిపి 56.33% జనాభా ఉన్నట్టు తేలింది. అందువలనే ఈరోజు పార్లమెంట్లో కూడా, పార్లమెంట్ దగ్గర కూడా పార్లమెంట్ సభ్యులు, బీసీ పార్లమెంట్ సభ్యులు అందరూ కూడా కలిసి అక్కడ పార్లమెంట్ ఎదుట ధర్నా కూడా చేశారు. చట్టసభల్లో 50% బీసీలకు రిజర్వేషన్ కల్పించాలి అని చెప్పనని అక్కడ ధర్నా కూడా చేశారు. అందులో తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ సభ్యులు కూడా పాల్గొన్నారు. కాబట్టి ఇది మొత్తం పైన దేశవ్యాప్తంగా ఈ కులగణన చేపట్టాలని చెప్పనని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా తెలంగాణలో ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 42% స్థానిక సంస్థల్లో బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తామని అక్కడ హామీ ఇచ్చారు. కాబట్టి ఇక్కడ కూడా ఆంధ్ర రాష్ట్రంలో కూడా స్థానిక సంస్థల్లో 42% బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పనని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఈ విషయాల్ని ఈ యొక్క వెనకబడిన కులాల్లోనూ, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ తరగతుల్లోనూ, దాంతోపాటు ముస్లిం మైనార్టీల్లోనూ చైతన్యం తీసుకొచ్చేదానికోసము రౌండ్ టేబుల్ సమావేశాన్ని 12వ తారీఖు గుంతకల్లో నిర్వహిస్తూ ఉన్నాము. దాంతోపాటు 11వ తారీఖు మా సిపిఐ పార్టీ రాష్ట్ర సెక్రటేరియట్ సమావేశం జరుగుతూ ఉంది. కాబట్టి అక్కడ కూడా ఈ విషయాన్ని చర్చించి రాష్ట్ర వ్యాప్తంగా ఏ ఏ కార్యక్రమాలు దీనిపైన ఈ కులగణన చేసే విషయం చేపట్టాలనే దానిపైన, ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొచ్చే దానిపైన, ఏం చేయాలనే దానిపైన కూడా చర్చించబోతా ఉన్నాం. కాబట్టి ఆ విధంగా ఈరోజు ఈ యొక్క ప్రభుత్వాలు మేల్కొనాలా, రాష్ట్రంలో ఉన్న వెనకబడిన వర్గాలకి, అణగారిన వర్గాలకి కావాల్సిన పద్ధతిలో పథకాలు అమలు చేయడంతో పాటు వారికి రానున్నటువంటి స్థానిక సంస్థల్లోనే కాకుండా, చట్టసభల్లోనే కాకుండా నామినేటెడ్ పదవుల్లో కూడా వారికి కావాల్సినటువంటి సముచిత ప్రాధాన్యం ఇచ్చే విధంగా వారి జనాభా తగ్గట్టు ఎంత ప్రాధాన్యత ఇవ్వాలో ఆ రకంగా ప్రాధాన్యత కూడా ఇచ్చి వాళ్ళకి నామినేటెడ్ పదవులు కూడా ఇవ్వాలని చెప్పనని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆ ప్రకారంగా దానికి కావాల్సినటువంటి కార్యక్రమాన్ని కూడా రూపొందించుకోబోతున్నాం. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం కూడా మేల్కొని తెలంగాణ తరహాలో కులగణన చేపట్టాలని కోరుతా ఉన్నాం. తెలంగాణ రాష్ట్రంలో కులగణన సర్వే చేపడితే అక్కడ ఎస్సీల జనాభా 17.43% ఉన్నట్లు, ఎస్టీల జనాభా 10.45% ఉన్నట్లు, బీసీల జనాభా 46.25% ఉన్నట్లు, ముస్లిం మైనార్టీ బీసీలు 10.8% ఉన్నట్లు, అదేవిధంగా ఓసీలు 15.79% ఉన్నట్లు, ముస్లిం మైనార్టీలు 12.56% ఉన్నట్లు సర్వేలో తేలింది. కాబట్టి దీని ప్రకారము అక్కడ బీసీలే 56.33% ముస్లిం మైనార్టీ బీసీలతో కలిపి వచ్చింది. కాబట్టి దానికోసమే పార్లమెంట్లో కూడా ఉన్నటువంటి ఎంపీలు కూడా పార్లమెంట్ ఎదుట ఢిల్లీలో కూడా ధర్నా చేసే పరిస్థితి ఈరోజు వచ్చింది. కాబట్టి దేశవ్యాప్తంగా ఇది ఒక మహా ఉద్యమంగా వచ్చేటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. కాబట్టి విపి సింగ్ ఉన్నప్పుడు అక్కడ పెద్ద ఉద్యమం వచ్చింది. ఈ యొక్క రిజర్వేషన్లే కాకుండా ప్రమోషన్ల విషయంలో కూడా ఆ రోజు మండల్ కమిషన్ అనే పద్ధతిలో అక్కడ ఆందోళన వచ్చింది. కాబట్టి ఈరోజు దేశవ్యాప్తంగా కూడా ఆ విధంగా వచ్చే పరిస్థితులు నెలకొన్నాయి. దీన్ని అధికారంలో ఉన్న ప్రభుత్వాలు గుర్తించి ఈ కులగణన చేపట్టాలని చెప్పనని సిపిఐ పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. అన్ని ఈ బీసీ కులాల్లోనూ సంఘాల్లోనూ, అదేవిధంగా మైనార్టీ ఎస్సీ ఎస్టీ సంఘాల్లోనూ దీన్ని కలిపి ఒక రౌండ్ టేబుల్ సమావేశాన్ని కూడా నిర్వహించి తద్వారా ప్రభుత్వం పైన ఒత్తిడి పెంచి అన్ని పార్టీల్లో ఉన్నటువంటి బీసీలు కూడా మాకు రిజర్వేషన్ శాతాన్ని చట్టసభలో 50 శాతానికి పెంచాలా, అదేవిధంగా స్థానిక సంస్థల్లో కూడా 42 శాతానికి తెలంగాణలో పెంచుతామని చెప్పి ఇచ్చారు. అదేవిధంగా ఆంధ్ర రాష్ట్రంలో కూడా 42% ఇవ్వాలని చెప్పనని కోరే విధంగా అందరినీ సన్నద్ధం చేసేదానికి ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాము. అదేవిధంగా రాష్ట్రంలో కూడా 11వ తారీఖు సిపిఐ పార్టీ రాష్ట్ర సెక్రటరియట్ మీటింగ్ ఉంది విజయవాడలో. అందులో కూడా ఈ విషయాన్ని చర్చించి దీనికి తగిన కార్యాచరణ కూడా రూపొందిస్తాము. కాబట్టి ప్రభుత్వాలు మేల్కొని తక్షణమే ఈ యొక్క వర్గాలకు న్యాయం చేసే విధంగా కులగణన చేపట్టాలని కోరుతున్నాం.